Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా రామాపురం అనే గ్రామంలో కట్టెలు కొట్టుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు జగ్గయ్య. తన భార్య రాధమ్మకి కంటి చూపు కనపడదు. వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు రవి. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అది కాస్త బద్ధకాన్ని తెచ్చిపెట్టింది. ఎదిగిన కొడుకు ఇంట్లో ఉన్న తండ్రి కష్టపడ్డం మాత్రం మానలేదు. ఇలా కొంతకాలం గడిచాక రవికి మంచి అమ్మాయిని చూసి వివాహం చేశారు. భార్య ఇంటికి వచ్చాక కూడా అతని ధోరణి మారలేదు. అదే తిరుగుడు, అదే సోమర్తనం. వేళకు తినడం, తిరగడం అదే పెద్ద పనిలాగా అలవాటైపోయింది. తండ్రి బాధపడుతూ ఉంటే తల్లి పిలిచి ఇలా అంది, నాయనా, నాన్న ఒక్కడే కష్టపడుతూ ఉన్నాడు, నువ్వు కూడా ఆయనకి తోడుగా వెళ్ళి కట్టెలు కొట్టుకురా నాయనా. ఆయనకు కొంచెం చేదోడు వాదోడుగా ఉండు. ఇక నువ్వు ఏమి పట్టించుకోపోతే ఎలా? నీకు కూడా ఒక భార్య వచ్చింది కదా అనగానే తల్లి మాటలకు రవి చూస్తాలే అంటూ యథావిధిగా బయటకు వెళ్ళిపోయాడు. ఒకరోజు కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళిన తండ్రి కింద పడిపోయి లేవలేని పరిస్థితికి వచ్చాడు. ఆ క్షణం తండ్రి కొడుకును పిలిచి ఇలా అన్నాడు.
నాయనా రవి, ఇన్ని రోజులు నువ్వు ఏ పని చేయకపోయినా నా రెక్కలు ముక్కలు చేసుకొని మిమ్మల్ని కాపాడుకుంటూ ఈ కుటుంబాన్ని పోషిస్తూ వచ్చాను. ఇక నేనే ఒకరి పైన ఆధారపడవలసిన పరిస్థితిలో ఉన్నాను. కుటుంబం భారం మొత్తం ఇక నీదే నాయనా. ముంచినా తేల్చినా మాకు నువ్వే దిక్కు. ఇక నువ్వు కష్టపడితే తప్ప ఈ కుటుంబం ముందుకు సాగదురా. ఇక నిర్ణయం నీదే నాయనా.
తండ్రి మాటలను ఆలోచించిన రవి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కట్టెల కోసం బయలుదేరాడు. దారి మధ్యలో అతని స్నేహితులు కలవడంతో వాళ్ళతో బాతాకాని పెట్టి ఆ రోజంతా గడిపేశాడు. సంధ్యవేళ ఇంటికి భర్త ఒట్టి చేతులతో రావడం గమనించి అత్తమామలతో
ఇక ఈయన మారతాడనే నమ్మకం నాకు లేదు. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న కోడల్ని జగ్గయ్య ఏ మాత్రం ఆపడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే కొడుకు మారతాడనే నమ్మకం జగ్గయ్యకి లేదు. ఇంటి కోడలు వెళ్ళిపోవడంతో తల్లి ఆందోళన చెంది రవితో ఇలా అంది, ఏంటి నాయనా, ఇన్ని రోజులంటే మీ నాన్న కష్టపడుతూ ఉంటే రోజులు గడిచిపోతూ వచ్చాయి. ఇప్పటికీ నీకు బాధ్యత తెలియపోతే ఎలా?
కట్టుకున్న భార్య కాబట్టి వెళ్ళిపోయింది. మేము నీ కన్న తల్లిదండ్రులు, నిన్ను విడిచి వెళ్ళలేం. ఈ వయసులో మేము వెళ్ళి ఎక్కడు బతకనూ లేము. మా కడుపున పుట్టినందుకు మేము ఇన్ని రోజులు పోషించాము. ఇక మీదట నీపైన మేము ఆధారపడి ఈ బ్రతుకుని ఈడ్చాలి. ముందెళ్ళి ఇంటి కోడల్ని తీసుకురారా. ఇంటి కోడలు బాధతో గడప దాటడం మంచిది కాదురా.
తండ్రి మాటలు గుర్తు తెచ్చుకొని రవి రాత్రంతా ఆలోచించుకొని మరునాడు ఉదయాన్నే కట్టెలు కొట్టుకోవడానికి అడవికి బయలుదేరాడు. వచ్చే దారిలోనే కట్టెలు అమ్ముకొని ఇంటికి వచ్చేవాడు. రవి కష్టపడుతున్నాడని తెలిసి అతని భార్య ఇంటికి వచ్చేసింది. కళ్ళ ముందు భార్యని చూసి రవి సంతోషంతో ఇలా అన్నాడు.
ఇక మీదట నేను కష్టపడతాను రమా, నిన్ను కష్టపెట్టను, నువ్వు బాధపడకు.
అప్పటి నుంచి రోజు కట్టెలు కొట్టుకుంటూ అమ్మి అలా తెచ్చిన డబ్బుతో ఆ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు రవి. సాయంత్రం ఇంటికి వచ్చిన కొడుకుతో రవి తండ్రి ఇలా అన్నాడు.
నాయనా, నీకు పెళ్ళయి సుమారు 3-4 సంవత్సరాలుగా వస్తుంది. ఇంతవరకు కోడలు కడుపు పండలేదు. పొరుగురు వెళ్ళి చూపించుకురండిరా. మాకు కూడా ఆశ ఉంటుంది కదా, మనవడినో మనవరాలనో చూసుకొని ఈ ప్రాణాలు వదిలేయాలని కోరిక. నాయన ఒక్కసారి ఆలోచించరా. నాన్న, ఇన్ని సంవత్సరాలు అయ్యింది నా భార్య కడుపు పండలేదంటే ఆ దేవుడి దయ ఉండాలి కదా. ఆ దేవుడు ఇచ్చినప్పుడు ఇస్తాడులే, మీరు దాని గురించి ఆలోచించుకోకండి. దేవుడు దయదలచాలి, ఒప్పుకుంటానురా. కానీ ఏమో ఎవరిలో ఏ లోపం ఉందో మానవ ప్రయత్నం చేశాక ఆపై దేవుడి పైన భారం వెయ్యాలి. ఆలోచించి వెళ్ళిరా నాయనా.
సరేనని రవి లోపలికి వెళ్ళాడు.
ఏమయ్యో, మా ఊళ్ళో జాతర జరుగుతుంది, మనం ఇద్దరం వెళ్ళొద్దామయ్యా.
నేను రాలేను రమా. మా అమ్మకేమో కళ్ళు కనపడవు కాబట్టి ఏ పని చేసుకోలేదు. నాన్నగారు ఇప్పుడు లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళను వదిలిపెట్టి నేను రావడం కుదరదులే. నువ్వు వెళ్ళి చూసుకొనిరా, సంతోషంగా వెళ్ళిరా. నేను వాళ్ళను చూసుకుంటూ ఇక్కడే ఉంటాను.
అది నిజమే కదా అని భార్య సంతోషంగా 2 రోజులు ఊరికి వెళ్ళొస్తానని బయలుదేరింది. యథావిధిగానే రవి కట్టెల కోసం అడవికి బయలుదేరాడు. అడవికి వెళ్ళి రవి కొన్ని కట్టెలు కొట్టిన తర్వాత ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఎవరో కొట్టద్దు నాయనా, కొట్టద్దు నాయనా అనే గొంతు రవికి వినిపించింది. ఆ గొంతు ఎవరిదని అటు ఇటు చూడగా వనదేవత ప్రత్యక్షమై రవితో ఇలా అంది.
నాయనా, నీకు ఏ వరం కావాలన్నా ఇస్తాను. అది కూడా ఒక్క వరమే, ఈ చెట్టును మాత్రం కొట్టొద్దు.
అమ్మా, మీరెవరో నాకు తెలీదు. మీరెందుకు నాకు అడ్డుపడుతున్నారు? ఇది మా జీవన విధానం. ఈ కట్టెలు కొట్టి అమ్ముకుంటే తప్ప మా కుటుంబం గడవదు. మీరు నన్ను ఆపకుండా తప్పుకోండమ్మా. మా తల్లిదండ్రులు నా కోసం వేచి ఉంటారు. వాళ్ళు నేను ఇంకా ఇంటికి రాలేదని కంగారు పడుతుంటారు.
నాయనా, నీ పొట్టకూటి కోసం నువ్వు కొడుతున్నావని నాకు అర్థమైంది. కానీ నేను నీకు ఈ చెట్టు బదులు ఒక వరం ఇస్తానంటున్నాను. ఈ చెట్టును మాత్రం నరకొద్దు. ఈ చెట్టులో నా ప్రతిమ దాగి ఉంది. ఈ చెట్టును కొట్టి నువ్వు అవిటితనాన్ని ఎందుకు పొందుతావు? నేను చెప్పేది దయచేసి విను
అమ్మా, మీరింతలా నా మంచి కోరుతూ చెబుతున్నారు కాబట్టి నేను తిరిగి వెళ్ళిపోతున్నా. నేను ఆలోచించుకొని రేపొచ్చి నా వరాన్ని కోరుకుంటాను. రేపు ఒకవేళ మీరు వరం ఇవ్వని ఎడల ఈ చెట్టును నరకడం మొదలు పెడతాను, గుర్తుంచుకోండమ్మా.
అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాడు.
ఏరా రవి, ఏదో ఆలోచనలో ఉన్నట్టుండవు, విచారంగా కూడా కనిపిస్తున్నావు, ఏమైందిరా? నానా, నాకు ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అడవిలో ఎదురయ్యింది. నువ్వు ఇంతలా విచారిస్తున్న విషయం ఏమిటిరా? నేను ఒక చెట్టు నరకబోతున్నప్పుడు ఏదో ఒక గొంతు నన్ను ఆపింది. అది ఏంటా అని చూస్తే ఒక దేవత ప్రత్యక్షమై, నాయనా చెట్టు నరకొద్దు, దీంట్లో నా ప్రతిముంది, నువ్వు నరికి నా శాపానికి గురికాకు, నువ్వు నరక్కుండా ఉంటే నేను నీకొక వరాన్ని ప్రసాదిస్తాను అని అభయం ఇచ్చింది. ఇప్పుడు నన్నేం చేయమంటావు నానా? ఏ వరాన్ని కోరుకోమంటావు నువ్వే చెప్పు. నాయనా, ఎప్పటి నుంచో పేదరికంలో మగ్గిపోతున్నావు. ఇప్పటికైనా ఏ దేవత మనపై కరుణ చూపిస్తుంది. కాబట్టి మంచి వరాన్ని ఆలోచించి తీసుకోవాలి. ఆ వరంతో మన జీవితాంతం బ్రతకాలి. కాబట్టి ఆ దేవత దగ్గరికి వెళ్ళి మనకి ఒక బొట్ట నిండా బంగారం కావాలని అడుగు. మన జీవితాంతం ఆ బంగారంతో ఆనందంగా బ్రతకొచ్చు. ఆలోచించు.
అని పలికిన తండ్రి మాటల్ని మనసులో పెట్టుకొని రవి తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. నాయనా, మనం కష్టపడి మన కాళ్ళ మీద మనం బ్రతకొచ్చు. నేను గుడ్డిదాన్ని, ఈ లోకం ఎలా ఉంటుందో చూడలేదు. నా కడుపున పుట్టిన నిన్ను కూడా చూడలేదు. కాబట్టి నాకు కళ్ళు తెప్పించే వరాన్ని కోరుకోరా. ఇంతకాలానికి ఈ తల్లి కోరిక తీర్చు నాయనా అన్న తల్లి మాటలు కూడా మనసులో పెట్టుకొని రవి భార్య దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు.
చూడు రమా, అనుకోకుండా మనకి ఎవరైనా దేవత ప్రత్యక్షమై ఏ వరం కోరుకుంటావో అని కోరుకోమంటే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు, నాకు తెలుసుకోవాలనుంది.
ఏమండి, నిజంగా అలాంటి వరమే మనకి ప్రసాదించే దేవత ప్రత్యక్షమైతే మనకి పెళ్ళైనా పిల్లలు కలగలేదు, మనకి సంతాన భాగ్యం ఇవ్వమని కోరుకుంటానండి.
అన్న భార్య మాటల్ని కూడా మనసులో పెట్టుకున్నాడు రవి. మరుసటి రోజు ముగ్గురు కోరికలు ఎలా తీర్చాలా అని ఆలోచిస్తూ అడవికి బయలుదేరాడు. మార్గం మధ్యలో రవి ఒక దృశ్యాన్ని చూశాడు. ఒక ఆవిడ కడవతో నీళ్లు, కడవ మీద కడవ నెత్తిన పెట్టుకొని, ఒక చేత్తో ఇంకో కడవ పెట్టుకొని, మరొక చేత్తో గడ్డి మోపుని చద్ది మూటని తీసుకువెళ్తున్న ఆమెను చూసి రవికి
ఒక్క మనిషి ఇన్ని తీసుకువెళ్తుంది, నేను ముగ్గురు కోరికలను ఒక్క కోరికతో ఎందుకు తీర్చకూడదు
అని ఆలోచించుకొని ఆ వనదేవత ప్రత్యక్షమైన చెట్టు దగ్గరికి వెళ్ళి రవి ఇలా అన్నాడు.
ఓ వనదేవత, నీకు శతకోటి నమస్కారాలు. నేను నువ్వు ప్రసాదించే వరం తీసుకోవడానికి వచ్చాను. నన్ను కరుణించు తల్లి.
నాయనా, నీ కోరికేంటో కోరుకో, నేను తప్పక తీరుస్తాను
అమ్మా, నా కొడుకు బంగారు ఉయ్యాల్లో ఊగుతూ ఉంటే నా తల్లి కల్లారా చూడాలి. ఆ వరాన్ని నాకు ప్రసాదించు తల్లి.
అని రవి కోరుకున్న కోరికకు మెచ్చి వనదేవత తదాస్తు అని పలికి మాయమైపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకి కొడుకు బంగారు ఉయ్యాల్లో ఊగుతూ ఉంటే తల్లి ఆనందంగా కల్లారా తన కొడుకుని మనవణ్ణి చూసుకొని మురిసిపోయింది. రవి తెలివిగా ఆలోచించి ఒక్క వరంతో ముగ్గురు కోరికలను తీర్చగలిగాడు. తండ్రి కోరుకున్నట్టు బంగారాన్ని, తల్లి కోరుకున్నట్టు కంటి చూపుని, భార్య కోరుకున్నట్టు బిడ్డని ఒకేసారి పొందగలిగాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, నేను పేదవాణ్ణి, నేను బలహీనుణ్ణి అని ఎప్పుడూ నిరాశ చెందకూడదు. తెలివితేటలు, ఆత్మవిశ్వాసం ఉంటే ఎవరైనా ఏదైనా పొందగలుగుతారు.